హాయ్, హలో, నమస్తే, welcome to our channel Alaa Kasepu. అందరూ sankranti పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరూ బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఈ ఇయర్ మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. మామూలుగానే sankranti కి bhimavaram లో హడావిడి ఒక రేంజ్లో ఉంటుంది కదా, అందులోనూ ఎక్కడెక్కడి నుంచో స్పెషల్గా కోడి పందాల కోసమే వచ్చే వాళ్ళ గురించి అయితే ఇంక చెప్పక్కర్లేదు. మరి అదేంటో మాది bhimavaram అయినా సరే కోడి పందాలు చూడడానికి మాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. అంటే ఫస్ట్ టైం అనమాట కోడి పందాలకు వెళ్ళడం. సో చాలా చాలా ఎగ్జైట్ అయ్యాం. ఈ కోడి పందాలు bhimavaram లోనూ చాలా ఎక్కువ జరుగుతాయి. ఒక ఐదు కిలోమీటర్ సరౌండింగ్ ఏరియాస్లో కూడా చాలా చోట్ల జరుగుతాయి. ఈసారి తాడేరు, పెదమీరం, వెంప లాంటి చోట్ల చాలా బాగా అరేంజ్ చేశారంటే ఇంకా తాడేరు, పెదమీరం కవర్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాము. ఈ వీడియోలో మీరు తాడేరు, పెదమీరంలో మా sankranti సంబరాలు ఎలా జరిగాయో, bhimavaram లో ఏర్పాట్లు ఎలా చేశారో చూడబోతున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. sankranti రోజు తాడేరు వెళ్ళాం. మార్నింగ్ టైం అయితే జనం ఉండరని చెప్పి. అవును, ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే చాలా మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేసినట్టు అవుతుంది. తాడేరులో ఒక మంచి విలేజ్ సెట్టింగ్ వేశారు, చాలా బాగుంది. అప్పట్లో మనం వాడేవాళ్ళం కదా రోళ్ళు, రోకళ్ళు, నులక మంచాలు, మడత కుర్చీలు, మడత మంచాలు, మట్టి పొయ్యిలు, తిరగలి, బియ్యం ఏరుకునే చేటలు, ఇలాంటివన్నీ చాలా చక్కగా అరేంజ్ చేశారు. మంచి విలేజ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారనమాట. ఈ జనరేషన్ పిల్లలకి ఇవన్నీ కొంచెం కొత్తగా ఉంటాయి, కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ ఆవు దూడని చూడండి, సడన్ గా చూస్తే రియల్ ఆవు దూడని చూసినట్టే అనిపించింది. ఆ పక్కనే టెంపుల్ సెట్టింగ్స్ అవి కూడా చాలా బాగున్నాయి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఫొటోస్ తీసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. జనరల్గా కోడి పందాలంటే చూడడానికి ఏముంటుందిలే అనుకున్నాం, కానీ డైరెక్ట్గా ఆ ఏర్పాట్లు చూస్తే తెలుస్తుంది ఆ క్రేజ్ ఏంటో. ఫోటోషూట్స్ కోసం కూడా చాలా మంచి బ్యాక్డ్రాప్స్ అరేంజ్ చేశారు. ఫొటోస్ పిచ్చి ఉన్న వాళ్ళకైతే ఇంకా పండగే. మేము కూడా చాలా చాలా ఫొటోస్ తీసుకున్నాం అనుకోండి. ఇదివరకు పేడ నీళ్లతో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకునేవారు కదా, అలాగే ఈ పూరిపాకల ముందు పేడ నీళ్లతో కల్లాపు చల్లి పెద్ద పెద్ద ముగ్గులు పెట్టారు. చాలా బాగా అనిపించింది ఇవన్నీ చూడగానే.
అక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళ పిల్లలకి ఇవన్నీ చూపిస్తూ అప్పట్లో మేము ఇలా చేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం, ఇవి యూస్ చేసేవాళ్ళం, అవి యూస్ చేసేవాళ్ళం అని చెప్తూ ఉంటే పిల్లలు చాలా ఆశ్చర్యపోతున్నారు. మనకు కూడా ఇవన్నీ చూస్తుంటే ఆ పాత రోజులు మళ్ళీ గుర్తొస్తాయి అన్నమాట. అంత బాగున్నాయి ఇవన్నీ. ఈ పండుగ నాలుగు రోజులు కూడా మన బిజీ బిజీ లైఫ్ని పక్కన పెట్టేసి హ్యాపీగా ఆ పాత రోజులను గుర్తు చేసుకుంటూ బోలెడన్ని మెమరీస్ క్రియేట్ చేసుకునేలా చాలా బాగా అరేంజ్ చేశారనిపించింది. అలాగే ఇంకో పక్క చిన్నపిల్లలకు కూడా ట్రాంపోలిన్, స్లైడర్స్ లాంటివి కొన్ని ప్లే ఐటమ్స్ కూడా అరేంజ్ చేశారు. పిల్లలు కూడా ఇంకా చక్కగా అక్కడ కూడా కొంతసేపు ఆడుకోవడానికి అది బాగుంది. ఇంకా sankranti అంటేనే అందులోనూ bhimavaram లో కోడి పందాలు ఎంత ఫేమస్సో తెలుసు కదా. వాటికి సింబాలిక్గా పెద్ద పెద్ద కోడి పుంజులు పెట్టారు. ఇలా ఇవన్నీ చూసుకుని ఇంకా కోడిపందాలు బరి దగ్గరికి వెళ్ళిపోయాం. మార్నింగ్ టైం అయితే జనం తక్కువ ఉంటారు కదా, చూడ్డానికి బాగుంటుంది అని అనుకుంటే జనం మామూలుగా లేరు. లేడీస్ అసలు కోడి పందాల దగ్గర ఉంటారా ఉండరా అనుకున్నాం, కానీ ఎటు చూసినా వాళ్ళే ఎక్కువ కనిపించారు. జెంట్స్ ఏమో కానీ లేడీస్ అయితే మామూలుగా ఎంజాయ్ చేయడం లేదు. వయసుతో సంబంధం లేకుండా అందరూ చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మధ్య మధ్యలో ఇంకాస్త ఎంటర్టైన్మెంట్ కోసం జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా వచ్చారు. ఇంకా ఎలా ఉంటుందో ఎంటర్టైన్మెంట్ మీరే ఊహించుకోవచ్చు.
మగాళ్ళకి ఇష్టమైన నెంబర్ ఏంటో చెప్పనా?
చెప్పండి.
మూడు. మీకైతే మూడు కావాలి, మాకు ఆ మూడు ఒకటి ఉంటే చాలు. సో ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు.
నా క్వశ్చన్కి ఆన్సర్.
నాకు చెప్పాలి మీకు చెప్పినప్పుడు.
మా జబర్దస్త్ టీం తరపున మన bhimavaram ప్రజలందరికీ హ్యాపీ sankranti.
ఎస్, ఇందాక నుంచి ఈ అమ్మాయిని చూడటానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారా? పొద్దు నుంచి గంట గంటన్నర వేసింది మేకప్, మీరు కన్నట్లేదా?
ఏం కంటున్నారా? పొద్దున్న ఆరింటికి మొదలెట్టింది ఆవిడ.
అమ్మా, మొగుడు కోడి పందాలకి పేకాడాడితే తిడతారు, చెడిపోతున్నారు అది ఇది అని. ఎంత సాంప్రదాయం గుర్తు కూర్చున్నారా? ఇదే విడి రోజుల్లో కనుక ఒక మగాడు కోడి పందాలకి వెళ్తే డబ్బంతా తగిలేసావా అంటారు. ఒక్కొక్కరు లిప్స్టిక్ లేసి మేకప్ లేసి ఏదో పద్ధతిగా సిటీ వ్యాపారానికి వచ్చినట్టు కూర్చున్నారు. కూర్చోండి కూర్చోండి, మీరు ఎలా కూర్చోవడమే మాకు ప్లేస్.
మీ జెంట్సే కానీ మా లేడీస్ ఎంజాయ్ చేయొద్దు ఏంటి?
చెయ్యరా, నువ్వు నాతో చెయ్యి. ఏంటి అమ్మా, ఆడాళ్ళు కూర్చుంటే కూర్చున్నారు, మొగుడు పిల్లలు వస్తే విడివిడిగా కూర్చోండి. మళ్ళీ మీరు ఒకటని ఆయన ఒకటని అక్కడ పందాలు కంటే ఇక్కడ పందాలు ఎక్కువైపోతాయి.
ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ అరేంజ్ చేశారు. bhimavaram అంటే ఇంకా తెలిసిందే కదా, అండ్ వీళ్ళు చాలా వెరైటీస్తో స్టాల్స్ ఉన్నాయి. మధ్య మధ్యలో కాస్త బ్రేక్ తీసుకుని తినేసి వచ్చి మళ్ళీ కోడి పందాలను ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఆఫ్టర్నూన్ వరకు ఉండి చికెన్ పకోడీ తీసుకుని ఇంక వెళ్ళిపోయాం. ఇంట్లో చాలాసార్లు చేసుకుంటూ ఉంటాం, బయట తింటూ ఉంటాం, అయినా సరే ఈ కోడి పందాల దగ్గర చికెన్ పకోడీ అంటే ఏదో స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా చికెన్ పకోడీని కూడా ఎంజాయ్ చేస్తూ ఇంటికి వెళ్ళిపోయాం. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అంటే కనుమ రోజు ఈవినింగ్ పెదమీరం బర్రెల దగ్గరికి వెళ్ళాం. వంద ఎకరాల్లో చాలా భారీగా ఏర్పాటు చేశారు ఇక్కడైతే. ఎల్ఈడి స్క్రీన్లు, ఫ్లడ్ లైట్స్, బాహుబలి రేంజ్లో అనిపించింది.
పార్కింగ్లో కార్లు బళ్ళు చూస్తుంటే ఊర్లో జనమంతా ఇక్కడే ఉన్నారా అనిపించింది. కొన్ని వేలల్లో కార్లు పార్కింగ్లో ఉన్నాయి. వచ్చే కార్లు వస్తూనే ఉన్నాయి, వెళ్ళే కార్లు వెళ్తూనే ఉన్నాయి. కోడి పందాలకి ఇంత క్రేజ్ ఉందేంటి అనిపించింది. చూడడం ఇదే ఫస్ట్ టైం కదా, చాలా కొత్తగా అనిపించింది అనమాట. జనరల్గా కోడి పందాలంటే ఏముంటుంది అని అనుకున్నాం, కానీ మన సాంప్రదాయాలను గుర్తు చేస్తూ చేసిన ఈ ఏర్పాట్లు చాలా చాలా బాగున్నాయి. తాడేరులో విలేజ్ సెట్టింగ్స్తో ఆ పాత రోజులను గుర్తు చేస్తే ఇక్కడ బొమ్మల కొలువు పెట్టి మన సాంప్రదాయాలను తెలియజెప్పారు. ఈ జనరేషన్ పిల్లలకి మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. భూపతిరాజు వారింట బొమ్మలు కొలువండి, చూసొద్దాం రారండి, ఇది సకల దేవతల నిలయమండి అన్న క్యాప్షన్తో ఇక్కడ బొమ్మల కొలువులో మొత్తం సిల్వర్ ఐటమ్స్తోనే అరేంజ్ చేశారు. మన తెలుగు పండుగలన్నీ ఒక లైన్లో, మన హిందూ టెంపుల్స్ అన్నీ ఒక లైన్లో, అలాగే పెళ్లి తంతంతా ఒక లైన్లో, అంటే పసుపు దంచడం దగ్గర నుంచి మ్యారేజ్ వరకు ఇలా అన్ని థీమ్స్ వైజ్ అరేంజ్ చేశారు. చాలా బాగుంది. అక్కడి నుంచి నెక్స్ట్ కోడిపందాల దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ పెద్ద స్టేడియంలో జరుగుతున్నాయి. జనం చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో. మేము వెళ్ళేసరికి పందెం స్టార్ట్ అవుతుంది అప్పుడే. సో అందరూ చాలా ఎక్సైట్మెంట్తో అరుపులు కేకలు చాలా బీభత్సంగా ఉంది. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా పక్కనే గుండాట్లు జరుగుతున్నాయి. ఇదైతే ఎలా ఆడతారో కూడా తెలీదు. ఇంత దూరం వచ్చాం కదా ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళాం. అక్కడ లేడీస్ అయితే బ్యాగ్ పెట్టుకుని బ్యాగ్ నిండా క్యాష్ పెట్టుకుని ఇంకా హ్యాపీగా కూర్చుని ఆడుతున్నారు. అమ్మో, ఈ గుండాట్లు లేడీస్ ఆడుతుంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మేము చూడడం ఫస్ట్ టైం కాబట్టేమో చాలా ఆశ్చర్యంగా అనిపించింది, చాలా కొత్తగా అనిపించింది అనమాట. మొత్తానికి ఇవన్నీ చూస్తుంటే వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనిపించింది. మేము కూడా ఈ రెండు రోజులు చాలా బాగా ఎంజాయ్ చేసాం వీటన్నిటిని చూస్తూ. ఇంకా పెదమీర నుంచి ఇంటికి వెళ్తూ వెళ్తూ మావుళ్ళమ్మ తీర్థం కూడా కవర్ చేసేద్దాం అని అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళాక చూస్తే ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉన్నారు. నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. సో వన్ డే కూల్ గా ప్లాన్ చేసుకుందామని చెప్పి ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. టూ డేస్ మేము చక్కగా ప్లాన్ చేసుకుని చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇదండి bhimavaram లో మా sankranti హడావిడి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.